ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు, గురుగ్రహం మిథునరాశిలో సంచార సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయని పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన వారి జన్మనామాలు, జన్మ నక్షత్రాలు ధనిష్ట మూడు నాలుగు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ప్రారంభమై ఉంటుందో వారంతా కూడా కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుంచి ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు పంచమ స్థానమైన తామ్రము పంచస్థానం నందు తామ్రమూర్తిగా సామాన్య ఫలితం. తామ్రమూర్తి అంటే సుమారుగా ఫలితాలు కొంచెం తక్కువగా ఉంటాయి. సువర్ణమూర్తి వంద శాతము, రజతమూర్తి డెబ్బై ఐదు శాతము, తామ్రమూర్తి యాభై శాతము, లోహమూర్తి ముప్పై శాతం ఫలితాలు ఇస్తారన్నమాట. శని సంవత్సరం అంతా ధనస్థానం నందు సువర్ణమూర్తిగా సర్వ శుభాలను కలగజేస్తాడు. శని మూడో దశ ఉగాది రోజు నుండి ప్రారంభమైంది. జన్మరాహు దోషం కూడా ఉంటుంది. చాలా కాలం తర్వాత గురుబలం వచ్చింది. ఈ సంవత్సరం అంతా శనిరాహులు ఇచ్చే దోషాల నుండి గురువు కాపాడతాడు. గత కొన్ని సంవత్సరాలుగా అనగా రెండు వేల ఇరవై నుండి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. రెండు వేల ఇరవై మూడు నుండి రాహు ప్రతికూలము, గురుగ్రహం కూడా ప్రతికూల ఫలితాలు ఇచ్చింది. ఈ ఇన్ని అన్ని రకాల కష్టాలను ఎదుర్కొన్నారు ఇప్పటి వరకు. ఇక ఇప్పుడు సువర్ణ కాలం అనే చెప్పవచ్చు. శుభ అన్ని శుభాలు జరిగే సమయం వచ్చిందన్నమాట. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా జన్మ లో అంటే కుంభరాశిలో రాహువు, సప్తమ స్థానమైన శివరాశిలో కేతువు లోహమూర్తులుగా అపరిష్కృత సమస్యలు, వ్యవహార ప్రతిబంధకాలు కలుగునట్లు సామాన్య ఫలితాలు ఇస్తాయి. లోహమూర్తి అంటే ముప్పై శాతం ఫలితాలు ఇస్తారు కాబట్టి వ్యతిరేక ఫలితాలు కూడా తక్కువగానే ఉంటాయని భావించాలి. ఇక శాస్త్రవచనం ప్రకారం అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతి హర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే గురు. శాస్త్రవచనం ప్రకారం గురువు పంచమస్థ రాశి అందు సంచార సంచార చేసేలో ధన విషయంలో మంచి ధనలాభాలు, ధనవృద్ధి, ధన విషయంలో ఏ రకమైన లాభాలే ఉంటాయన్నమాట. సంపద పెరుగుతుంది, చేయి వృత్తులకు అభివృద్ధి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కుటుంబ సౌఖ్యము, దంపతుల మధ్య అన్యోన్యత, సంతానం అభివృద్ధి, విద్యలో అభివృద్ధి ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఈ రాశి వారు గతం కంటే భిన్నంగా నూతన ఒరవడి కలిగి ఆదాయ మార్గాలు పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తారు. ఉన్న స్థిరాస్తులు అమ్ముకొని కొత్త ఆస్తులు కొనడం వల్ల ఆర్థిక లాభాలు గడించడం ఈ సంవత్సరంలో జరుగుతుంది. అన్ని రకాల సదుపాయాలు గల గృహాలు లభించడం అంటే మంచి మంచి కొత్త వెరైటీ ఆధునికమైన ఫ్లాట్స్ కొంటారన్నమాట. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడం, ఉద్యోగం ఆశించే వారికి నచ్చిన ఉద్యోగం లభించాలి, నిరుద్యోగులు ఉద్యోగాలు లభిస్తాయి ఈ సంవత్సరం ఇంతకాలం నుంచి ఇబ్బందులు పడ్డా కూడా. విద్యార్థులు సృజనాత్మకత రంగంలో విజయం సాధిస్తారంటే కొత్త కొత్త యాక్టివిటీస్, ఆర్టిఫిషియల్ ఏఐ రంగం కొత్తగా వచ్చింది కదా, దాంట్లో విజయాలు, కొత్త కొత్త పరిశోధనలు చేసి కొత్త విషయాలు కనుక్కుంటారు. జీవిత భాగస్వామితో సంబంధాలు దృఢంగా ఉంటాయి. ఈ గురు భగవానుడు అక్టోబర్ నవంబర్ నెలలో మాతో ఆరవ రాశికి కర్కాటకంలోకి అతిచారం ద్వారా ప్రవేశించడం ద్వారా కొంతకాలం ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ తిరిగి మిథునరాశిలోకి వచ్చాక పరిస్థితులు సర్దుకుంటాయి. ఇకపోతే ఈ గురువు ముప్పై ఒకటి తర్వాత థర్టీ ఫస్ట్ డిసెంబర్ తర్వాత కూడా వక్రంలోనే ఉండి మిథునంలో మిథునరాశిలో సంచారం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. రాహుకేతులు సామాన్య ఫలితాలు సమస్యలతో కొనసాగుతాయి. రెండు వేల ఇరవై ఐదులో శని, గురు, రాహువులు, కేతువుల గ్రహాలు పరిశీలించగా ఈ సంవత్సరం అంతా కుంభరాశి వారికి కష్టపడితే కానీ ఫలితాలు లభించవు అన్నట్టుగా ఉంటుంది. కానీ గురుబలం చేత వారు అన్ని కష్టాలను, అన్ని ఈ సమస్యలను వీరు అవరోధాలను అధిగమించి ప్రతి పనిని పూర్తి చేస విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి కొంత కొన్ని సమ వక్రంలో ఉన్న కాలంలో కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. బంధువర్గంతో సహకారం లభిస్తుంది. రాహుకేతు గ్రహాలు ఇబ్బందులు తగ్గాలంటే గణపతి సప్తమంలో ఉన్నాడు కాబట్టి భార్య విషయంలో అనారోగ్య సమస్యలు కానీ, వ్యాపార భాగస్వాముల వద్ద ఇబ్బందులు కానీ ఉండే అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, గణపతిని ఆరాధించండి. దుర్గా సప్త రాహు జన్మలో రాహు సంచారం కూడా ఇబ్బంది కాబట్టి దుర్గా సప్తశిలోకి ప్రయాణం ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. రాహు దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల రాహుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. సంతానం లేని వారికి సంవత్సరం ఈ సంవత్సరం చివరిలో సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు శత్రు కార్యాలు పరిష్కారం. కోర్టు కేసులలో ఉన్న వాళ్లకు కోర్టు కేసులో విజయం లభిస్తుంది. భార్య వల్ల కలిసి వస్తుంది. ఈ రాశి వారికి వాక్యే ఒక భూషణంగా ఇతరులను గౌరవించడమే కాకుండా వారి మాట తీరుతో ఇతరులను ప్రభావితం చేయగల సత్తా మరియు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే వీరి మాటకు ఇతరులను అట్రాక్ట్ చేసుకోగలుగుతారు అన్నమాట చాతుర్ చాతుర్యంతో. సంతానం వృద్ధిలోకి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి అయిన గురువు, ధనాధిపతి, కుటుంబాధిపతి, లాభాధిపతి అయిన గురువు పంచమ స్థానం సంచారం వల్ల ధన సంపాదనకు బలమైన అవకాశాలు ఉన్నాయి. యత్నకార్యసిద్ధి అవుతుంది. వివిధ ఆదాయాల ద్వారా మార్గ ఆదాయ మార్గాల ద్వారా ధనం ఇబ్బడిముబ్బడిగా వచ్చి పడుతుంది, చేరుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లు, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు, బదిలీలు. అక్టోబర్ నెలాఖరు నుంచి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉండి చికాకు పెడతాయి, ఖర్చులు పెరుగుతాయి. కానీ తర్వాత మళ్ళీ డిసెంబర్ నెల నుండి ఆర్థిక సవాళ్ళు, ఆరోగ్య సమస్యలు దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఎదుగుదల ఉంటుంది. ఇకపోతే శని కుంభరాశికి మాతృగృహ వాక్య వాహన సౌఖ్యాన్ని కలిగిస్తాడు. విదేశీ మార్గధనం సంపాదించ చేకూరుతుంది మీకు. ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేస్తారో వాళ్ళు విదేశీ మార్గం చాలా బాగా వచ్చి చేరుతుంది అన్నమాట. స్థిరాస్తి విక్రయ వల్ల లాభ లాభపడతారు. జీవిత భాగస్వామి కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి పెద్దగా తర్వాత డిసెంబర్ తర్వాత తగ్గుముఖం పడతాయి. జూలై మరియు నవంబర్ మధ్యలో కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి.
ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వల్ల పైకి వస్తారు. అధికారుల మన్ననలు పొందుతారు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారి గురుబలం వలన రాణింపు ఉంటుంది. ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చివరి దశకు చేరుకుంటుంది. మంచి ఫలితాలు ఉంటాయి చివరి దశలో. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు సంచారం వలన వీరి ఆలోచన మరియు అవగాహన శక్తి ప్రభావితం అవుతుంది. జన్మరాశిలో రాహు వలన సరైన నిర్ణయాలు తీసుకోలేరు. కన్ఫ్యూజన్ ఉంటుంది. ప్రతి పనిలోనూ తొందరపాటుతనం కలిగి ఉంటారు. కాబట్టి తొందర పనికిరాదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. మీరు సప్తమ స్థానంలో కేతు సంచారం ఇబ్బందులు ఉంటాయి. దంపతుల మధ్య చిన్న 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 సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి కానీ జాగ్రత్తగా వ్యవహరించాలి. అహంకారం వదిలిపెట్టాలి. ముఖ్యంగా వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇబ్బందులు పడాల్సిన అవసరం, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కేతు సప్తమ స్థానంలో సంచారం వల్ల. దంపతుల మధ్య మనసు మనస్పర్ధలు తొలగాలంటే అర్ధనారీశ్వర స్తోత్రము ప్రతిరోజు ముఖ్యంగా స్త్రీలు పారాయణ చేయండి. భార్యాభర్తలు ఇద్దరు చేస్తే మంచిది. ఎవరికైతే భార్యాభర్తల మనస్పర్ధలు ఉంటాయో, విభేదాలు ఉంటాయో వారంతా అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణ చేయడం వాళ్ళిద్దరి మధ్యలో ఒక అట్రాక్షన్ బ్యాండ్ అనేది అయస్కాంత బాండ్ ఏర్పడుతుంది. దానివల్ల వారిద్దరి కోర్టు వరకు వెళ్ళే వాళ్ళు కూడా దగ్గరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సౌందర్యలహరిలో మొదటి శ్లోకము శివశక్తితో యది భవతి శక్త ప్రవతి అనే శ్లోకాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక చేయవలసిన శాంతులు నిత్యం దుర్గా సప్తశ్లోకి పాత్రం పారాయణ చేసుకోండి. ఒక రెండు నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. లలితా సహస్రనామంలో కొన్ని నామాలైనా కొన్ని మీ ఇబ్బంది మీ ఇబ్బందికి ఫలశ్రుతిలో చూసుకుంటే మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందికి తగ్గ ఆ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. లేదా లలిత సహస్రం మొత్తం పారాయణ చేసినా కూడా మీకు వీలైతే చేసుకునే వాళ్లకు, గృహ గృహిణులకు, ఇంట్లో ఉండే వాళ్లకు, ముసలి వాళ్ళు కానీ, కొంచెం పెద్ద రిటైర్ అయిన వాళ్ళు కానీ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత దుర్గా సప్తశ్లోకి మాత్రం ప్రతిరోజు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కట్లు తొలగుతాయి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం కూడా మంచిదే. హనుమాన్ చాలీసా పారాయణం మీరు కారులో వెళ్తున్నప్పుడు పెట్టుకొని విన్నా కూడా సరిపోతుంది. మంగళ శనివారంలో తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణం వినడం కానీ పారాయణ చేయడం కానీ చదవండి. వీలైతే మీకు వీలైనప్పుడల్లా పదకొండు సార్లు శనివారము మంగళవారం పారాయణ చేయండి. లేక శనివారం దుర్ముహూర్త సమయంలో ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఆ సమయంలో హనుమంతుడికి అష్టోత్తర శతనామార్చన చేయండి. లేదా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే మంచి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. శని దోషాలు తొలుగుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. గొడవలు ఉంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల గొడవలు తగ్గుతాయి. అలాగే అనారోగ్య సమస్యలకు హను కటకమాల పారాయణం అద్భుతంగా పనిచేస్తుంది. రాహుకాలంలో రాహుజపం చేసుకోగలిగిన వాళ్ళు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రాహుకు శనికి జప హోమాలు చేయించుకోగలిగితే చేయించుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. మంగళవారం రోజు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. ఇక నక్షత్ర ఫలితాల పరిస్థితి ధనిష్ట వారికి మూడు నాలుగు పాదాల వారికి అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి అశుభ వార్తలు వినాల్సి వస్తుంది. జాగ్రత్త పడటం మంచిది. ప్రయత్న కార్యాలు ఆటంకాలు ఏర్పడతాయి. స్త్రీ మూలకంగా ధనలాభం ఏర్పడే అవకాశం కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అధిక శుభఫలితాలు ఇస్తుంది వీరికి. మంగళవారం రాహుకాలంలో రాహు జపం చేసుకోండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. సుదర్శన మంత్రం జపం చేసుకున్నా కూడా లేదా లక్ష్మీనరసింహస్వామి మంత్రం ఉగ్రం వీర మహావిష్ణు జలంతో సర్వతం శివం భద్రం మీషం భద్రం ముత్యం ముత్యం నో బ్రహ్మం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి ప్రతిరోజు. ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం వాడికి శత్రుబాధలు తొలగుతాయి. లేదా ఓం సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. సుదర్శన మంత్రాన్ని శత్రుబాధలు తగ్గుతాయి. శతభిషం వారికి అనారోగ్య బాధలు అధికమవుతాయి కాబట్టి కొద్దిగా శత్రుబాధలు తగ్గాలంటే సుదర్శన మంత్రం జపం చేసుకోండి. వేళ ప్రకారం భోజించడం అలవాటు చేసుకోండి. రాహుకాలంలో రాహు జపం చేయండి. రాహుకు జపాలు చేయించుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. లలితా సహస్రనామం వీరు మాత్రం తప్పకుండా పఠించాలి. అలాగే దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పఠించుకోవడం వల్ల మంచి ఇబ్బందులు తగ్గుతాయి. పిల్లల పట్ల ఎలాంటి శ్రద్ధ పనికిరాదు. మనోనిగ్రహంతో వహించాలి. మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. ఇంకా అధిక శుభఫలితాలు రావాలంటే విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణం. ముఖ్యంగా ఈ గురువు మిథునరాశిలో సంచారము, మిథున మిథునరాశికి అధిపతి బుధుడు, బుధుడికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్ర పారాయణం ఒక్కటి చేసుకున్నా చాలా అన్ని రకాల బాధలు తొలగుతాయి. లేదా మీ నక్షత్రానికి జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నా సరిపోతుంది. ఇక గురువు యొక్క ఇంకా అధిక ఫలితాలు పొందాలన్నా డిసెంబర్ నవంబర్ డిసెంబర్లలో గురువు వ్యతిరేక ఫలితాలు ఆరో స్థానంలో సంచరించినప్పుడు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకుని దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ, శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, గురువారాల్లో ఈ దత్తాత్రేయ స్వామి కానీ, షిరిడి సాయిబాబా కానీ, ఈ రాఘవేంద్ర స్వామి ఆలయాలు, దత్తాత్రేయ ఆలయాలు దర్శనం చేసుకోవడం కానీ, లేదా గురువారం రోజు శివాలయం దర్శనం చేసుకొని మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతి ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. ఇలాగ ఏదో ఒకటి, ఇవన్నీ ఇన్ని చెప్పారు కదా, ఇన్నిట్లలో ఇన్ని చేయాలా అని అనిపించద్దు. ఇన్నిట్లలో ఏదో ఒక్కటి మీకు వీలైతే అది ఒక్కటే చేసుకోండి. ఏం చేయకపోయినా విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోండి, దుర్గా సప్తశతి ఒకటి పారాయణ చేసుకోండి, సరిపోతుంది. ఇలా గురు శనివారం రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోండి. శివ ఏళ్ళనాటి శని కాబట్టి శివపంచాక్షరి నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా రాహుకేతుల వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి గణపతికి. సంకష్ట చతుర్థి చేసుకోవాలి చేసుకోవాలంటే సాయంకాలం సమయంలో పౌర్ణమి తర్వాత చతుర్థి ఈ రోజు సంకష్ట చతుర్థి వస్తుంది. ఆ రోజు కనుక చేస్తే సమస్యలు ఎక్కువగా ఉండే వాళ్ళకు ఇబ్బందులు తగ్గుతాయి. ఏ సమస్యకైనా సరే ఈ సంకష్ట చతుర్దశి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోగలిగితే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల కూడా విఘ్నేశ్వర విఘ్నాలు తొలగుతాయి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు, ధనధాన్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.